చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం రంగాపురంలో భార్యాభర్తల గొడవ, ఒకరిపై ఒకరు ఆరోపణలు. నలభై మందితో దాడి చేశారంటూ అబ్బాయి కుటుంబ సభ్యులు ఆరోపణ. నిండు గర్భిణి అని చూడకుండా నాపై దాడి చేశారంటూ మహిళ ఆవేదన. రెండు కుటుంబాల మధ్య భారీగా జరిగిన యుద్ధం. రెండు కుటుంబాల వ్యక్తులపై బలమైన గాయాలు. పోలీస్ స్టేషన్ కు ఆశ్రయించిన రెండు కుటుంబాలు.
सुनना चुरा के लिए घर में आकर किसके किसके सुनने सही से कलेक्शन आता रैतर के कलेक्शन అని वो अभी क्या हिसाब से सोच लिया, क्या चुराने हैं?
నా పేరు రకీబ్ ఖాన్. నేను గుండుబాయి కాడ చికెన్ చికెన్ షాప్లో నడుపుతుంటాను సార్. ఈరోజు మా తమ్ముడు వాళ్ళ భార్య వాళ్ళంతా ఇంట్లో మగోళ్ళు ఎవరు లేనిది చూసి అందరూ ఒక ఇరవై ఐదు ముప్పై మంది వరకు వచ్చి ఇంట్లో మగోళ్ళు ఎవరు లేనప్పుడు మా నాన్న పైన, మా అమ్మ పైన, అందరి పైన వచ్చి దాడి చేస్తున్నారు. అప్పుడు వాడు షబ్బీర్ అనే వ్యక్తి, నేను మా వదిన నాకు ఫోన్ చేస్తున్నారు, ఇక్కడ ఎవరో ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది వచ్చేస్తున్నారు, వచ్చి దాడి చేస్తూ ఉన్నారు అనేసి. అప్పుడు నేను షాప్ నుంచి అట్లే ఇంటికి వెళ్ళినాను. వెళ్ళి వాళ్ళకి కాపాడే వరకు వాడు షబ్బీర్ అనే వ్యక్తి కత్తి ఎత్తుకొని వచ్చి నా పైన కత్తితో దాడి చేస్తున్నారు సార్. ఇప్పుడు హాస్పిటల్ పోయి కుట్లు వేయించుకొని వచ్చినాను.
ఇక్కడ దాడి చేసేకి వచ్చినారు, కాపాడేకి వెళ్తే
పది కుట్లు చేసినారు. మొత్తము వచ్చి ఇరవై ఐదు మంది ఆడోళ్ళు మొగోళ్ళు అంతా ఇంట్లో దూరి, మా డాడీ డయాలసిస్ పేషెంట్, మా డాడీకి మా అమ్మకి ఇంట్లో మా పాప చెల్లికి అందరికీ కొట్టినారు సార్. వాళ్ళు ఎవరు లేని టైంలో వచ్చి చూసి కొట్టినారు.
చిన్న పిల్లలకి కూడా కొట్టిండారు.
కొట్టింది కాకుండా మళ్ళీ వచ్చేసి సార్ కత్తి ఎత్తుకొని వచ్చినారు సార్. ఈరోజు నేను కన్నా చూడండి సార్, కత్తితో వచ్చి నాకు దాడి చేస్తున్నారు సార్. పది కుట్లు పడిండాయి.
వీధిలో వాళ్ళు లేని ఉంటే మాకు
ఈరోజు మనము ఇటు ఈరోజు ఏమైనా నాకు జరిగింటే ఎవరు సార్ బాధ్యత? ఈరోజు ఇంత పని చేసి వాళ్ళు మళ్ళా వచ్చి ఈరోజు వాళ్ళ ప్లాన్ ప్రకారము ఇరవై ఐదు మంది ముప్పై మంది వచ్చి మనకు ఎవరికో ఒకరికి సంపాలనేసి వాళ్ళు చూసుకొని వాళ్ళు ఇంటికాడ వచ్చినారు. ఇంట్లో దూ దూరి కొట్టినారు సార్. వాళ్ళు రాడు, కత్తులు, గొటార్లు అన్నీ ఎత్తుకొని వచ్చినారు ఒకేసారి. వాడు షబ్బీర్ అనే వ్యక్తి ఈరోజు వాడు ఈడు పడాల్సింది సార్. నాకు చెయ్యి అడ్డం పెట్టిన దానికి ఈరోజు ఇక్కడ పడింది నాకు.
సామాన్లు కూడా ఇంచేసినారు.
దాంట్లో వేరే ఇంట్లో నగలు అంతా ఉంటే వాళ్ళది అంతా ఆడవాళ్ళ పైన అంతా చైన్లు నగలు అంతా పీరుకొని వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు.
చిన్న పిల్లలకి కూడా కొట్టిండారు.
మాకు అందుకోసం మేమంతా ఈరోజు చేరి అందరూ వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చిన్నాము. పోలీస్ స్టేషన్ నుంచి మాకు న్యాయం కావాలి. వాళ్ళ మీద ఎవరైతే దాడి చేస్తున్నారో వాళ్ళందరి పైన మనకు కేసు చేయాలి సార్. అందుకోసం మేము అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళపైన కేసు చేసి మాకు న్యాయం జరగాలనేసి మేము కోరు.